Welcome to new Prajasakti news ఛానల్కు స్వాగతం. పెన్షన్ పెంచిన విధానం పేదలకు వరం లాంటిది. టి బలరాం గౌడ్. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పెంచిన విధానాన్ని పేదలకు వరం లాంటిదని టీడీపీ వెల్దుర్తి మండల అధ్యక్షులు టి బలరాం గౌడ్ అన్నారు. సోమవారం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వెల్దుర్తి పట్టణంలో పలు వార్డులలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం అధికారులతో కలిసి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తూచా తప్పకుండా అమలు చేయడంలో ఆయనకు ఆయననే సాటి అని, గత ప్రభుత్వం అంచెలంచెలుగా పెంచి పెన్షన్దారులకు అపారమైన నష్టం కలిగించిందని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం రెండు వందల నుండి నాలుగు వేల వరకు పెంచిన ఘనత టీడీపీ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు.
ఈరోజు మా నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల సమయంలో ఏదైతే ప్రకటించారో, ఎవరైతే వితంతులు, వృద్ధులు ఉన్నారో వారికి ఇచ్చేటువంటి పెన్షన్ను నాలుగు వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది.
పలు వార్డులలో ఉమ్మడి కూటమి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ఎస్సీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి వీరభద్రుడు, బజారు రామచంద్రుడు, రాఘవేంద్ర, సూర్యనాయుడు, మెకానిక్ నారాయణ, బాలరాజు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అది మొదటి సంతకం కూడా చేశారు. అదేవిధంగా గత నా మూడు సం మూడు నెలల నుంచి కూడా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కల్పించి దానికి ఈ రోజున ఏడు వేల రూపాయలను జమ చేసి లబ్ధిదారులకు అందించడం జరిగింది. ఇది చరిత్రలో సువర్ణాక్షరంతో లిఖించబడుతుంది. ఈ విధంగా చేసినటువంటి మా నాయకుడికి మా వెల్దుర్తి మండలం తరఫున, దళితుల తరఫున అందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు వీరభద్రుడు, నేను కర్నూలు జిల్లా ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి.
పంపిస్తున్నాం పంపిస్తున్నాం.
ఫ్రీగా కనబడుతుంది లాంగ్ మీద షార్ట్ మీద వస్తుంది వాళ్ళకి ఫోటో.
మీరు నిలబడితే బాగా నిలబడితే వస్తుంది పైనకు
జరిగి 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 ఎన్నికి వా ఎన్నికి వా.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి చందు. అట్లా అట్లా చెప్తే ఫ్రీగా వస్తుంది ఫోటో.
వెనక్కు ఇంకా అట్లా.
ఉండు ఉండు, తీసుకున్న లాంగ్ షాట్.
లోగోలు కొంచెం కిందికి పెట్టుకోనా?
మా నాయకుడు చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఈరోజు పింఛన్ని మూడు వేల రూపాయలు ఉన్న పింఛన్ని ఏకంగా నాలుగు వేలు చేసి ఏప్రిల్, మే, జూన్ నెలలో కలిపి జూలై నెలలో ఈరోజు ఏడు వేలు ఇవ్వడం జరిగింది. మా చంద్రబాబు నాయుడు గారు మొదట్లో ఈ పింఛన్ తెచ్చినది రెండు వందల రూపాయల నుంచి రెండు వేలు చేసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దాన్ని విడతల వారీగా కాకుండా గత ప్రభుత్వంలో విడతల వారీగా ఇచ్చినారు. అట్లా కాకుండా ఏకంగా ఒకటేసారి నాలుగు వేలు చేసి ఇవ్వడం ప్రతి కుటుంబానికి చేర్చడం జరిగింది. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు చేసినందుకు ఈ
ఉంది. ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆరు వేలు వస్తుంది. చాలా సంతోషంగా ఉంది. మూడు వే- ఇది అప్పట్లో మూడు వేలు వస్తుండే మాకు, ఇప్పుడు ఆరు వేలు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడుకు చాలా కృతజ్ఞతలు.
భాష సార్, నేను ఈ మోకాలు చిప్పలు అరిగిపోయాయని నేను నడచలేకపోయినా.
రాంబాబు.
నాకు చంద్రబాబు నాయుడు వచ్చినాక నా పరిస్థితి నుండి మూడు వేలు నుంచి నాకు ఆరు వేలు మంచి చేశాడు.
వస్తాం వస్తాం. ఒక ఫోటో దిగి డబ్బులు ఇచ్చి పంపిస్తాం.
చాలా సంతోషంగా ఉంది సార్. నాకు ఆయనకు రుణపడి ఉంటారు సార్.
ఒక ఫోటో దిగుతాం అంతే. వస్తాంలే, ఫోన్ చేస్తాం.
చంద్రబాబు నాయుడు నూరేళ్ళు బతకాల సార్, వెయ్యి ఏళ్ళు కానీ ఉండాలి సార్. ఇదే నా ఉంది సార్.
చేద్దాము.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈరోజు పండగ వాతావరణం నెలకొంది అందరికీ. మూడు మూడు వేలతో మూడు వేల పింఛనీకి నాలుగు వేలు చేసినారు. వెయ్యి రూపాయలు చేస్తూ మూడు నెలలది కలిపి ఏడు వేలు ఇచ్చినారు. దాని ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కింది, చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఆ తర్వాత ఐదు వేలది పదహైదు వేలు చేసినారు. మూడు వేలు పింఛని ఆరు వేలు డబల్ చేసినారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు చాలా కృతజ్ఞతలు. మనము ఆయనకి రుణపడి ఉన్నాం. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఆయనకి గెలిపించుకోవాలని నేను ఆకాంక్ష, మనందరి ఆకాంక్ష.
ఎనిమిది.
అక్కడి నుంచి పోయమ్మా. పోయినా
స్టార్ట్.
ముగ్గురికి పోయింది.
జై తెలుగుదేశం అనండి.
జై తెలుగుదేశం.
జై చంద్రబాబు నాయుడు.
జై చంద్రబాబు నాయుడు, జై శ్యాంబాబన్న,
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి ఒకసారి.
జై శ్యాంబాబన్న.
ఓకే.